పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో కొన్ని పాటల్ని మీరు విభాగాలుగా చేసి నాకిచ్చి నా చేత నాకు తెలుసున్న మాటలు దాని మీద చెప్పిస్తున్నారు. అందులో ఇవాల్టి విభాగంలో మనసుకు సంబంధించినటువంటి పాటలు. అందులో మొట్టమొదట మీరు నాకు ఇచ్చింది గుప్పెడు మనసు చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ గారు వ్రాసినటువంటి పాట. ఆత్రేయ గారి గురించి ఒకానొక సభలో ఆత్రేయ గారు ఎటువంటి కవి అంటే ఆ మనసు కవి అన్నారు. అంటే ఆ మనసు గురించి అంత బాగా చెప్తారని. అంతేకాదు దాని అర్థం, మనసు కవి మనసు కవి, చాలా మంచి కవుల్లో ఆయన ఒకరు అని చెప్పడానికి మనసు కవి మనసు కవి. మనసు గురించి చెప్పడానికి ఇంకా ఆయన అంత గొప్ప కవి, అంత బాగా చెప్తారు. ఈ పాట ప్రారంభం చేస్తూ మౌనమే నీ భాష ఓ మూగ మనస, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. ఆ మనసుని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ మౌనమే నీ భాష ఓ మూగ మనస. మనసు మూగది అంటే దానికి మాట్లాడడం రాదు, అందుకని మౌనమే దాని భాష. కారణం మూగది గనక. మాట వచ్చినా మౌనాన్ని భాషగా వాడుకున్న వాళ్ళు ఉంటారు. ఎందుకనంటే ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, భగవంతుడు మాట ఇచ్చాడు, ఇచ్చినా ఒక్కొక్కసారి ఇట్లారండి అని అనకుండా అన్నాను అనుకోండి, మౌనం సంజ్ఞ చేత పని చక్కబెడతాను. అంటే అప్పుడు మౌనమును ఆశ్రయించి పని నడుస్తుంది. కానీ అసలు మాట్లాడడం అన్న మాటే లేదు. మనసు ఎప్పుడూ మౌనమే దాని భాష. మౌనమే నీ భాష ఓ మూగ మనస. అది మౌనంగా ఉంటుంది అని చెప్పి అది మాట్లాడదు అనుకుంటే చాలా తప్పు. ఎందుకనంటే మనం మాట్లాడితే చెప్పగలిగినటువంటి అభిప్రాయాలు ఎన్నుంటాయో అంతకన్నా చాలా వేగంగా ఒక్క క్షణంలో అది ఎన్నో అభిప్రాయాలు సృష్టిస్తుంది, ఎన్ని ఆలోచనలో సృజిస్తుంది. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు. దాని పేరే సంకల్ప వికల్ప సంఘాతం. అట్లా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అది ఎంతసేపట్లో వస్తాయంటే ఒక్క క్షణంలో ఎన్ని ఆలోచనలు వచ్చేస్తుంటాయి, ఎన్ని తలపులో. సర్వసాధారణంగా మనసులో వచ్చే ఆలోచనలన్నీ ఆశాజనకంగా ఉంటాయి. మంచి జరుగుతుంది, మనం ఉత్సాహంగా ఉంటాం, మనం సంతోషంగా ఉంటాం, శుభవార్త వింటాం, ఇవాళ బాగుంటుంది, రేపు బాగుంటుంది, ఇవాళ ఈ మంచి పని చేస్తాం, రేపు ఆ మంచి పని చేస్తాం, ఇట్లాగే ఉంటుంది. కాబట్టి తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు. దానికి తలపులు మనసుకుండే లక్షణం ఏమిటంటే సంకల్పాలు.
అలా ఎన్నిటినో కలలుగా కంటూ ఉంటుంది. ఇవి జరగాలి జరగాలి జరగాలంటుంది. అయితే మనసుకి ఒక విషయం తెలుసు, మనం అనుకున్నవన్నీ జరగకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందని మనసుకి తెలుసు. మనం అనుకున్నామని అన్నీ జరిగిపోతాయా? జరగవు. ఒక్కొక్కసారి మనం అనుకున్నవి జరగకపోవచ్చు. అది తెలియని మనసేం కాదు, తెలుసు దానికి. కానీ అది ఎంత గాఢంగా కలకనేస్తుందంటే, అంటే ఎంత గాఢంగా జరగాలని కోరుకుంటుందంటే అది జరగనప్పుడు ఇది కూడా సహజమే కదా, జరగడం ఎంత సహజమో జరగకపోవడం కూడా అంతే సహజం అని స్వీకరించదు. స్వీకరించకుండా కళ్ళలు కాగానే, అనుకున్న కల నెరవేరకపోగానే కన్నీరవుతావు. ఆ మనసు దేని కింద మారిపోతుంది అంటే కన్నీరి కింద మారిపోతుంది. కంటిలోంచి వచ్చే బాధ, దుఃఖం, ఆ శోకం కింద మారిపోతుంది. అంటే ఆ కంటిలోంచి వచ్చేటటువంటి దుఃఖ ధార ఏదైతే ఉందో అది మనసు కరిగిపోతే వచ్చింది. ఎందుకు కరిగిపోయింది అంటే కోరిక తీరలేదన్న వేడి తగిలి కరిగిపోయింది. కాబట్టి కళ్ళలు కాగానే కన్నీరవుతావు. చీకటి గుహ నీవు. దాన్ని చూడడం ఎవ్వరికీ సాధ్యం కాదు. నా కన్ను చూపించండి అని నేను వెళ్ళి వైద్యుడిని అడిగాను అనుకోండి, ఏదో ఒక ప్రత్యేకమైన సాధనం ద్వారా నా కంటిని, కంటి వెనక ఉన్న రెటీనాని చూపిస్తారు. నా కంఠాన్ని చూపించండి, నేను మాట్లాడడానికి నాకు ఉపకరణమయ్యేటటువంటి ఆ స్వరపేటికని చూపించండి అంటే చూపిస్తారు, అవకాశం ఉంటుంది. కానీ నా మనసుని చూపించండి అన్నారనుకోండి, ఎవ్వరూ చూపించలేరు. ఎందుకని? అది ఎవ్వరికీ కనపడదు. ఎందుకు కనపడదంటే అది ఉన్న చోటుకి వెళ్ళడమే సాధ్యం కాదు. అది చెప్పినట్టు మనం నడవడమే కానీ అది ఎక్కడుందో వెళ్ళి దాన్ని చూసినవాడు లేడు, దాన్ని చూడడం సాధ్యం కాదు. అది సూక్ష్మ శరీరం. కాబట్టి చీకటి గుహ నీవు, చీకటి గుహలో ఉంటుంది కాబట్టి అది కనపడే అవకాశం లేదు. చింతల చెలి నీవు, అది ఎప్పుడు ఏదో ఒక బెంగ, ఏదో ఒక అక్కర్లేని విషయాన్ని పట్టుకుని మనసు శోకం పొందేటట్టుగా, బరువు ఎక్కిపోయేటట్టుగా ఏదో ఆలోచన చేస్తూ ఉంటుంది. దానికి ఏదీ లేదనుకోండి, ఉన్నది ఇలాగే ఉంటుందా, మనం అనుకున్నది వస్తుందా, వాళ్ళు అలా అయ్యారు, మనం అవుతామా, ఏదో చింత. దానికి చింత లేకుండా అది ప్రశాంతంగా ఉండడం అన్నమాట దానికి అలవాటు లేదు. చింతల చెలి నీవు, నాటకరంగానివే మనసా తెగిన పతంగానివే. మనసు గురించి ఎంత బాగా చెప్పాడో ఆయన. నాటకరంగానివే, నాటకరంగం ఉంటుంది. నాటకరంగం మీదకి ఎందరో నటులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. నటీమణులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కథ నడుస్తూ ఉంటుంది. నాటకరంగం అట్లాగే ఉంటుంది. మనసు మీదకి ఎందరో వస్తూ ఉంటారు, ఎందరో వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనసు మాత్రం ఆయా వ్యక్తులు వచ్చినప్పుడు వాళ్ళతో తాదాత్మ్యత చెందుతుంది, ఏడుస్తుంది, సంతోషిస్తుంది, గెంతుతుంది, కూర్చుంటుంది, పడుకుంటుంది, అల్లరి చేస్తుంది, ఉద్వేగం పొందుతుంది, రకరకాలు. తెగిన పతంగానివే, తెగిపోయిన గాలిపటం ఇక ఎట్లా గిరికీలు కొట్టుకుంటూ ఆకాశంలో ఊగుతూ తిరుగుతూ ఉంటుందో మనసు కూడా అంతే. ఇవే మాటలు భగవద్గీతలో గీతాచార్యుడు అంటాడు. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అంటాడు. అందులో అనుమానం ఏమక్కర్లేదు అర్జున. మనసు అనేటటువంటిది నిగ్రహించడం అంత తేలిక విషయం కాదు, సాధ్యం కాదు. అది చలం, అది నిరంతరం కదిలిపోతూ ఉంటుంది. కదిలిపోయే మనసుని నిశ్చలంగా ఉంచడం అన్నది రెండే రెండు కారణముల చేత చేస్తారు. అభ్యాసేనత కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. ఒకటి అభ్యాసము చేత మనసుని నిలబెట్టడం అనేది ఎంతో సాధన చేసి మనసుని పరిశీలించి మనసు చెప్పినది మనం వినడం కాకుండా మనం మనసుతో మాట్లాడడం అలవాటై మనసుని పరిశీలిస్తే మనసు స్వాధీనం అవుతుంది. కాబట్టి అభ్యాసేనత కౌంతేయ, అభ్యాసము చేత సాధన చేత, వైరాగ్యేణ చ గృహ్యతే, వైరాగ్యం వచ్చినవాడు మనసుని నిగ్రహించగలడు తప్ప సర్వసాధారణంగా మనసు చెప్పినట్టే మనం ఆడవలసి ఉంటుంది. కాబట్టి నాటకరంగానివే మనసా తెగిన పతంగానివే, తెగిపోయిన గాలిపటం ఆకాశంలో ఎలా గిరికీలు కొట్టుకుంటూ తిరుగుతూ ఉంటుందో నువ్వు కూడా నిద్రలేచిన దగ్గర నుంచి అలా తిరుగుతూ ఉంటావు. ఎందుకు వలచేవో, ఎందుకు వగచేవో, ఎవరిని ఎందుకు ప్రేమిస్తావో తెలీదు, మళ్ళీ నువ్వే ఎందుకు ద్వేషిస్తావో తెలీదు, ఎందుకు ఏడుస్తావో తెలీదు. ప్రేమించిన ప్రతి చోట ఏమవుతుందంటే వాళ్ళు నా గురించి కూడా ఆలోచించాలి కదా అన్న ఆలోచన ఒకటి ఉంటుంది. వాళ్ళు ఆలోచించలేదని ఏడుపుకి కారణమవుతుంది. కాబట్టి మనసు ఎక్కడ సుఖాన్ని పొందుతుందో అక్కడే మనసు దుఃఖాన్ని కూడా పొందుతుంది. ఎదురుగుండా సూర్యబింబం కనపడుతోంది అనుకోండి, అబ్బా ఉదయిస్తున్న సూర్యబింబం పసుపచ్చగా ఎంత బాగుందో అనుకుంటాడు. ఇప్పుడు ఏ బింబాన్ని చూసి ఆనందపడుతున్నాడో ఆ బింబానికి అడ్డంగా గాలికి ఓ చెట్టు ఆకొచ్చి అడ్డుపడుతుంది. అబ్బా ఈ ఆకు అడ్డొచ్చింది అనుకుంటాడు, గాలికి మళ్ళీ అదే ఆకు పక్కకెడుతుంది. ఏ ఆకు అడ్డొచ్చి దుఃఖానికి కారణమో ఆ ఆకే పక్కకెళ్ళి మళ్ళీ బింబం చూడడానికి కారణమై సుఖానికి కారణం. ఎవరిని మనం అతిగా ప్రేమించామో వాళ్ళ వలనే దుఃఖం వస్తుంటుంది, వాళ్ళ వలననే సుఖం కలుగుతుంది. వాళ్ళు బాధపడ్డారనుకోండి మీరు చాలా బాధపడిపోతారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారనుకోండి, వాళ్ళు నవ్వారనుకోండి మీరు నవ్వేస్తారు. ఎందుకు వలచేవో ఎందుకు వగచేవో, ఎందుకు రగిలేవో ఏమై మిగిలేవో. ఎందుకు రగిలిపోతుంటావో, రగిలిపోతోందంటారు చూడండి అగ్నిహోత్రం. అలా కోపం వచ్చిందనుకోండి ఇంకా చూడ్డానికే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక్కడూ కూర్చుని ఎదురుగుండా ఎవరో ఉన్నారన్నది కూడా మర్చిపోయి తనలో తానే హావభావాలు పెట్టేసి ముఖం ఎర్రగా అయిపోయి ఏదేదో మాట్లాడేసుకుంటూ ఉంటాడు. ఎందుకు రగిలేవో ఏమై మిగిలేవో. ఇన్ని అనుబంధాలు కదా నీకు, ఇన్ని ప్రేమలు, ఇన్ని ఉద్వేగాలు, ఇన్ని శోకాలు, ఇన్ని దుఃఖాలు, ఇన్ని ఆనందాలు, ఇన్ని సంతోషాలు, ఇలా ఎగరడాలు, ఇలా ఊగడాలు, తెగిపోయిన గాలిపటానివి, చివరికి ఏమైపోతావు? నీ వలననే నాకు పునర్జన్మ. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. ఆ మనసు ఎక్కడ నిలబడిందో దాన్ని అనుసరించి పునర్జన్మ వస్తుంది. అంత శక్తివంతమైన దానివే చివరికి ఏమై మిగిలేవు, చివరికి ఏం చేస్తావు, దేని కింద మిగిలిపోతావు? కోర్కెల సెల నీవు. సెల అంటే సెలయేరు అని. సెలయేరు చూడండి, శబ్దం చేసుకుంటూ అలా పడుతూనే ఉంటుంది, పైనుంచి కిందకి పడుతూనే ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. ఆ కొండ మించి సెలయేరు పడుతోందండి, అలా దిగి ప్రవహించి వస్తోందంటారు. అలా ప్రవాహం వస్తూనే ఉంటుంది. ఆ పైన ఏముంది, ఎంతకాలం నుంచి అలా వస్తోంది ఆ సెలయేరు, ఎక్కడిది ఆ జలప్రవాహం తెలియదు. మనసు కూడా అంతే, అదొక సెలయేరు. అది అలా ఆలోచనలు వస్తూనే ఉంటాయి, దానికి అలసట ఉండదు. ఇలా చెప్తుంది, ఇలా వదిలేస్తుంది, ఇలా చెప్తుంది, ఇలా వదిలేస్తుంది, ఇలా చెప్తుంది, ఇలా వదిలేస్తుంది. అదే పట్టు కూర్చోదు. ఏదో ఆలోచన చెప్పింది అనుకోండి, అదే పట్టుకుంది అనుకోండి, చాలా గొప్ప. అలా కానీ పట్టుకుంటే మనసు నిశ్చలత్వాన్ని పొందుతోందని గుర్తు. నేను పుస్తకం చదువుతానని కూర్చున్నాను అనుకోండి, పుస్తకం చదవడం మీద నా దృష్టి ఉండిపోయింది అనుకోండి, అంటే ఏకాగ్రత కుదిరింది. నేను పూజ చేద్దామని కూర్చున్నాను అనుకోండి, పూజ మీద నిలబడిపోయింది అనుకోండి, ఏకాగ్రత కుదిరింది. నేను పుస్తకం పట్టుకుని చదివేటప్పుడు పొద్దున్న పూజ సరిగ్గా చేయలేదు, ఇవాళేమో ఇది చదువుకోవాలి కదా అని ఆలోచిస్తూ ఉండిపోయాను అని పూజ చేయలేదని ఏడుస్తుంది. పూజ చేసేటప్పుడు ఈ పూజ ఇంతసేపు పట్టేస్తోంది, చదువుకోవాలి కదా అని ఏడుస్తుంది. ఏ పని మీద తాను నిలబడాలో ఆ పని మీద నిలబడదు, అది కదిలిపోతూ ఉంటుంది. కోర్కెల సెలనీయు కూరిమి వలనీయు. వల వేస్తే వలలో ఎలా పడిపోతారో అలా అది ఏం చేస్తుంది అంటే రకరకాల ప్రేమ పాశాలు పెంచుకుంటుంది. నా భార్య, నా కొడుకు, నా కోడలు, నా కూతురు, నా అల్లుడు, నా మనవడు, నా మనవరాలు, నా స్నేహితుడు, నా బంధువు, ఇన్ని వలలు. ఈ వలలన్నింటిల్లో చిక్కుకుంటుంది. చిక్కుకుని వీళ్ళందరిలో ఎవరి వల్ల ఏ క్షణంలో ఎప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగి ఏడుస్తుందో దానికి తెలియదు.
లేదా నవ్వుతుందో దానికే తెలియదు. నవ్వనైనా నవ్వచ్చు, ఏడవనన్నా ఏడవచ్చు. కానీ సాధారణంగా అది వల కాబట్టి ఏడుపుకే కారణం అవుతుంది. కాబట్టి ఊహల ఉయ్యాలవే మనసా, ఊహలు ఉయ్యాలలో ఎలా ఊపుతారో అట్లా ఊపుతుంది. రకరకాల ఊహలు, ఎన్ని ఊహలు ఒక్కొక్కసారి అయితే ఒక్క ఊహని పట్టుకుని అనుషంగికంగా అనేక ఊహలు వెళ్ళిపోతుంటాయి. ఏదో నేను రేపు అక్కడికి వెడతాను, హైదరాబాద్ వెడతాను, కొడుకు కోడల్ని చూస్తాను, ఇంకా అక్కడి నుంచి అల్లుకుంటుంది. అల్లుకుని ఎన్నో విషయాలు అలా అనేక ఊహలు చేస్తుంది. ఆ ఊహలకు అంతే ఉండదు. కాబట్టి ఊహల ఉయ్యాలవే మనస, అందులో ఊహలలో ఊపుతూ ఉంటుంది. అదో సంతోషం. ఊహల ఉయ్యాలవే మనస మాయల దయ్యానివే. నువ్వు మాయల దయ్యానివి. ఎందుకనంటే దయ్యం ఏం చేస్తుంది? భయపెడుతుంది. దయ్యం వచ్చిందంటే భయం వేస్తుంది కదా. దయ్యం వచ్చిందంటారు, పిల్లలు భయపడుతూ ఉంటారు. దయ్యం వస్తే ఎలా భయపడతారో అట్లా అభూత కల్పనలు చేసి ఎప్పుడూ ఏవో భయంతోటో వ్యగ్రతతోటో అనిశ్చితితో కూడుకున్న బుద్ధి చేతనో ఏదో పోతుందన్న బెంగ చేతనో ప్రశాంతంగా ఉండనివ్వదు. ఒకవేళ ప్రశాంతంగా ఉన్నా అలాగే ఉంటామన్న నమ్మకం ఉండదు. ఏ క్షణంలో ఆ ప్రశాంతత తీసేస్తుందో తెలియదు. అదే కారణం ప్రశాంతత పోవడానికి, ప్రశాంతత ఉండడానికి కూడా అదే కారణం. ఏది జరిగేది అలా జరుగుతుంది అన్నవాడికి ఈ భయం ఉండవు. కానీ మనసుకి ఇంకా వశమై ఉన్నవాడికి ఇవన్నీ తప్పవు. కాబట్టి మాయల దయ్యానివే, లేనిది కోరేవు, ఉన్నది వదిలేవు. నీకున్న లక్షణాల్లో ఇదో బలమైన లక్షణం. నీ దగ్గర ఏది లేదో అది కావాలని కోరుతావు. నీ దగ్గర ఏముందో అది నీకు అక్కర్లేదు. పిల్లల తంతు ఉన్నదానితో తృప్తి పడిపోయాడు అనుకోండి, ఇంకేముంది, మనసాట అయిపోయింది. కానీ అది అలా కాదు. ఏది లేదో దాన్ని కావాలి కావాలి కావాలంటుంది. ఏది మనకుందో దాంతో అది తృప్తి పడదు, దాన్ని వదిలేస్తుంది. లేనిది కోరేవు, ఉన్నది వదిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. ఏదో మనసు చెప్తుంది, చెయ్యి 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 అంటుంది, చేసేస్తాడు. చేసేసిన తర్వాత అది తప్పని పోనీ అయిందేదో అయిపోయింది, తప్పెక్కడుందో అక్కడ ఒప్పు కూడా ఉంటుంది. ఎందుకని ఏ ప్రాయశ్చిత్తమో, మళ్ళీ రామనామమో, పుణ్యమో, పురుషార్థమో, మళ్ళీ మంచితనమో ఏదో వదిలిపెట్టి నీ పని నువ్వు చేసుకోవడం మొదలెట్టాలి కదా. అలా ఉండదు. ఇంకా తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది అలా పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ కుంగిపోతూ కుమిలిపోతూ బాధపడిపోతూ అలాగే గడిపేసేటట్టు చేస్తుంది. ఇంకా ఆ చేసిన తప్పు ఒకటే గుర్తొస్తుంటుంది. అంతేగాని మంచి కానీ మర్యాద కానీ ఇంకేం గుర్తురావు. కాబట్టి ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. ఒకరోజు రెండు రోజులు కాదు. నిజం కూడా ఆ మనసు శరీరం పడిపోయేటప్పుడు, మృత్యు ఆసన్నం అయ్యేటప్పుడు ఏదో ఒక సూక్ష్మరంధ్రంలోంచి మనసు ఏం చేస్తుందంటే ఐదు ఇంద్రియముల యొక్క శక్తుల్ని మూట కట్టుకుని బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయి వేరే శరీరంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించినప్పుడు ఇక్కడ ఉండగా ఇత పూర్వం దేని మీద నీకు ఆసక్తి ఉండిపోయిందో ఆ ఆసక్తిని తీసుకెడుతుంది. అందుకే వాసనాబలం అంటారు. పునర్జన్మలో పూర్వజన్మపు వాసనలు తీసుకెడతాడు. అది కొద్దిగా ఉపాసనా బలం ఉన్నవాళ్ళు తొందరగా పట్టుకుంటారు కూడా దాన్ని. అందుకని ఆ వాసన బలం కింద తీసుకెళ్ళేది మనసే. ఓ మనసా, నేను నీ గురించి ఏం చెప్పను, నువ్వు ఇంత శక్తివంతురాలివి, నువ్వు ఏదైనా చేయగలవు. కాబట్టి నిజానికి నా కాళ్ళు నా చేతులు ఇవి కాదు, నువ్వు ఎలా ఆడిస్తే అలా ఆడే తోలుబొమ్మని నేను. నువ్వు సక్రమంగా ఉన్నావా సంతోషంగా ఉంటాను, నువ్వు కానీ ఉంచలేదా ఏడుస్తూ ఉంటాను. నువ్వు అంత శక్తివంతురాలివి, పోనీ ఇంత శక్తివంతురాలివని మాట్లాడతావా? మాట్లాడేది ఉండదు. మౌనమే నీ భాష ఓ మూగ మనస. ఇంకా మాట్లాడితే కొంత సమయం పడుతుంది. అసలు మాట్లాడే సమయంలో అది కొన్ని వందల ఆలోచనలు సృష్టించేస్తుంది. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కళ్ళలు కాగానే కన్నీరవుతావు. ఎంత గొప్పదానివే మనసా అని మనసు యొక్క తత్వాన్నంతటినీ కూడా ఇంత అద్భుతంగా ఒక పాట రూపంలో రాయడం, ఇంత గొప్పగా పాట రూపంలో రాస్తే అనేక మంది మనసు యొక్క స్థితి చేత బాధపడుతున్న వాళ్ళందరూ అట్లా కూర్చుని వాళ్ళు ఉన్నటువంటి వైనాన్ని చూపిస్తూ చలనచిత్ర సన్నివేశాన్ని కూడా అలాగే నడిపించడం బాలచంద్ర గారు దర్శక ప్రతిభ. ఈ పాట బాలమురళీకృష్ణ గారు పాడడం ఒక విశేషం. దాన్ని అంత అందంగా పాడారు ఆయన. ఒక కీర్తన ఎలా పాడతారో అట్లా పాడారు. పాడడంలో నిజంగా మనసు దాని లక్షణములు అని చెప్పవలసి వస్తే అదో సిద్ధాంత వ్యాసం. అంత అందంగా రాశారు ఈ పాట. అంత మంచి పాట. ఆ మనసుని నియంత్రించడం, ఆ మనసు మన వశంలోకి రావడం, దాన్ని సక్రమంగా నడిపించడంలోనే విజయం ఉంది. ఆ మనసుని కానీ నియంత్రించగలిగావా అంతకన్నా గొప్ప విషయం లోకంలో ఇంకోటి లేదు. కాబట్టి ఇంత మంచి పాట రాసినటువంటి ఆత్రేయ గారికి నమస్కరిస్తూ మన మనసులు మన వశంలో ఉండి మంచి మాటలు చెప్పి మనని మంచి వైపు నడిపించేటట్టుగా ఉండాలని కోరుకుందాం. ఇంత మంచి పాట అడిగినందుకు ఎప్పట్లాగే మీకు అభినందనలు తెలియచేస్తూ స్వస్తి.